Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రంతా సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. ఈ విధంగా మీ పాద సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యం ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మేలుతో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ శక్తితో నింపండి నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృప కనికర వాత్సల్యత మాతో ఉండలాగా మీ సహాయం ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి, ప్రతి విషయంలో సహాయం ఇవ్వండి అయ్యా. ప్రతిదీ మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయం ఇవ్వండి నాయన తండ్రి. మాకు రాకపోకలను భద్రపరచండి తండ్రి. అయ్యా, ప్రతిదీ నాయన మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ కృప, కాపుదల, భద్రత, మీ యొక్క సన్నిధి నిత్యం మాతో ఉంచమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఎంతకాలం కాపాడారు నాయన, నూతన సంవత్సరం దాయకిటనిచ్చారు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, మరి ఎంతమంది నాయన బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి నాయన. బిడ్డల్ని తండ్రి ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మేలుతో నింపండి నాయన, కృప చూపించండి తండ్రి. అయ్యా, మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి నాయన. ఎంతమంది బిడ్డలు అయినా తండ్రి మీ యొక్క సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి, అయ్యా ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఎలాంటి పరిస్థితి అయినా బిడ్డలు మీ కృపల జ్ఞాపకం చేసుకొని మీ సహాయం ఇవ్వండి, మేలుతో నింపండి. నింపుతున్నందుకు మీకు వందనాలు. మరొకసారి నాయన ఈరోజంతా కూడా మీ కృప, కాపుదల, భద్రత దయచేయండి. తిరిగి నాయన రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొని మిమ్మల్ని స్తుతించి మహింపచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైనను గాక. ఆమేన్.
దేవకావవే నేడు నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.